ఇవాళ కావలసింది అధికార స్వరాలు కాదు కావలసింది ధిక్కార స్వరాలు కావలసింది తప్పకుండా ప్రశ్నించే స్వరాలు తప్పకుండా ప్రభుత్వాన్ని నిలదీసే స్వరాలు కావాలి అందుకే శాసన మండలిలో ఒక యువకుడు ఉత్సాహవంతుడు డెఫినెట్గా మీ అందరికీ కూడా రేపటి రోజున మేలు చేయగలిగే విద్యావంతుల తరపున మరి ఒక బ్లాక్ మెయిలర్ ఎన్నుకుంటే రేపటి రోజున జరిగేది ఏంటంటే మళ్ళీ ఆయన ఎప్పటికప్పుడు పార్టీలు మార్చడమే కాకుండా ఎప్పటికప్పుడు మీడియా అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తే ఒక వ్యక్తి అవతల వైపు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు ఆయన ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు ఎప్పుడు ఎవరిని నిందిస్తాడో తెలియదు అట్లాంటి వ్యక్తులకు కనుక అవకాశం ఇస్తే గతంలో మనం నల్లగొండలో నయీంని చూసినాం మళ్ళీ అట్లాంటివన్నీ ఇంకోవని తయారు చేసినట్టు అవుతుంది ఇట్లాంటి వ్యక్తులకు గనక అవకాశం చట్టసభల్లో ఇస్తే దయచేసి అందుకే కోరేది ఒక యువకుడు విద్యావంతుడు ఉత్సాహవంతుడు మరి అన్నింటికి మించి ప్రశ్నించే సత్తా ఉన్నవాడు చదువుకున్నవాడు ముఖ్యంగా పెద్ద ఎత్తున అవసరమైతే అమెరికాలోనే స్థిరపడి అక్కడే కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా దానికి కాదని రాజకీయాల్లోకి వచ్చి ప్రజా జీవితంలోకి వచ్చి ఇవాళ మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్న తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుతూ మా పార్టీ పరంగా కూడా మా నాయకులందరం కూడా మీటింగ్ పెట్టుకున్నాం మరి రాబోయే పది రోజులు ఎందుకంటే ఇరవై ఐదు తారీఖు లాస్ట్ ప్రచారానికి ఈ పది రోజులు కూడా అందరం కూడా ఎక్కడి వాళ్ళం అక్కడ కష్టపడదామని నిర్ణయం తీసుకున్నాం మా పార్టీ మా పార్టీ పరంగా పూర్తి ఎఫర్ట్ పెడతాం తప్పకుండా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని మూడు జిల్లాల విద్యావంతుల ఆశీస్సులతో గెలిపించుకుంటామని చెప్పి కూడా ఆశాభావంతో మీ అందరికీ కూడా ధన్యవాదాలు మీలో కూడా ఓట్లున్న వాళ్ళు కూడా దయచేసి మాకే ఓట్ చెప్పి కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి థ్యాంక్ యూ